ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనానికి ఆన్లైన్లో టికెట్లు దొరకనటువంటి భక్తులు తిరుపతిలో ఎంఆర్పల్లి, జీవకోన, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనంలో ఎస్ఎస్డి టోకన్లను కేటాయించారు. ఈ 9 ప్రదేశాలలో 8 జనవరి నుండి 10, 11, 12 జనవరి తేదీలకు దర్శనానికి ఎస్ఎస్డి టోకన్లు ఇస్తారు. జనవరి 13 నుండి జనవరి 19 వరకు ఈ 7 రోజులు శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లలో ఎస్ఎస్డి టోకన్లు తీసుకుని దర్శనానికి వెళ్ళవచ్చు. అనగా ఈ 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఉత్తర ద్వార దర్శనంలో కేవలము తిరుపతిలోని 8 కేంద్రాలలో 10, 11, 12 8 కేంద్రాల్లో, తిరుమలలో ఒక కేంద్రంలో ఇస్తారు. ఆ తర్వాత 13వ తేదీ నుంచి జనవరి 13 నుంచి 19 దాకా వచ్చేసి యథావిధిగా ఇప్పుడు ఎక్కడైతే తిరుపతిలో ఇస్తున్నారో శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లలో అలాగే అక్కడే ఎస్ఎస్డి టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది గ్రహించుకొని భక్తాదులు ఉత్తర ద్వార దర్శనం కోసం తిరుపతిలో ప్రయత్నం చేయగలరు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ దాతలకు మార్చి నెల 2025లో దర్శనం మరియు వసతి కోటా బుకింగ్ కోసం రేపు అనగా డిసెంబర్ 25 ఉదయం 11 గంటలకు అందుబాటులో ఉంటుంది. అలాగే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం సప్త గోప్రదక్షిణశాలలో అలిపిరి దగ్గర రేపు అనగా 25/11/2024 10 గంటలకు బుకింగ్ ప్రారంభమవుతుంది. అలాగే జనవరి నెలకు సంబంధించినటువంటి టిటిడి లోకల్ టెంపుల్ సేవ రేపు అనగా 2025వ సంవత్సరం 25వ తేదీ ఉదయం 10 గంటలకు బుకింగ్ మొదలవుతుంది. అలాగే ఈరోజు టిటిడి పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాలలో అత్యంత ముఖ్యమైనవి భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఫీడ్బ్యాక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయాలనే నిర్ణయము. ఈ మేరకు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ సహకారంతో భక్తుల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని నిర్ణయం. తిరుమలలోని బిగ్ జనతా క్యాంటీన్ల నిర్వహణ మరింత నాణ్యంగా ఆహార పదార్థాలు తయారు చేసేందుకు దేశంలోని ప్రముఖ సంస్థలకు క్యాంటీన్ల నిర్వహణ లైసెన్సుల జారీలో నూతన విధానం అమలుకు ఆమోదం.
అలాగే తిరుమల అన్నప్రసాద విభాగంలో మరింత నాణ్యంగా అన్నప్రసాదాలు అందించేందుకు ఎస్ఎల్ఎస్ ఎంపీసీ ద్వారా కాంట్రాక్ట్ ప్రాతిపదికన వివిధ విభాగాలలో 258 మంది సిబ్బందిని తీసుకునేందుకు ఆమోదం. శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆరోగ్యం దృష్ట్యా ఆహార పదార్థాలను తనిఖీ చేసేందుకు టీటీడీలో ఫుడ్ సేఫ్టీ విభాగం ఏర్పాటుతో పాటు అందుకు అనుగుణంగా సీనియర్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టును ఎస్ఎల్ఎస్ ఎంపీసీ కార్పొరేషన్ ద్వారా భర్తీ చేసేందుకు ఆమోదం. శ్రీవారి దర్శనానికి సర్వదర్శనం క్యూ లైన్లలో వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం ఆల్వార్ ట్యాంక్ విశ్రాంతి భవనాల నుండి బాటగంగమ్మ సర్కిల్ మధ్యలో 3.36 కోట్లతో 6 టాయిలెట్ బ్లాక్స్ నిర్మించేందుకు ఆమోదం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.